భూమి ఉన్న చోటే బంగారం తాకట్టు అప్పు, వేరే ప్రాంతాల్లో ఇస్తే క్షేత్రస్థాయిలో తనిఖీలు తప్పనిసరి. తీసుకున్న పంట కోసమే రైతు ఉపయోగించినట్లు నిర్ధారించుకోవాలి. ఆర్బీఐ ఆదేశాలతో గ్రేటర్ హైదరాబాద్లో ఈ రుణాలు ఆపేసిన బ్యాంకులు. వ్యవసాయం కోసం అంటూ బంగారం తాకట్టు పెట్టి తీసుకునే రుణాలను కేవలం పంట సాగు చేసే భూమి ఉన్న ప్రాంతాల్లోని బ్యాంకులే ఇవ్వాలని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇటీవల స్పష్టం చేసింది. ఒకవేళ భూమి ఒకచోట ఉండి రైతు మరో ప్రదేశంలో నివసిస్తున్న సందర్భంలో ఆ నివాస ప్రాంతంలో బ్యాంకు బంగారం తాకట్టు పెట్టుకొని రుణం ఇస్తే ఆ మొత్తాన్ని ఆ భూమిలో ఆ పంట సాగు చేసే వినియోగించినట్లు ఆ రైతు రుజువులు చూపించాలి. క్షేత్రస్థాయికి వెళ్లి బ్యాంకు అధికారులను పరిశీలించాలి. వివరాలను ఆ భూమి ఉన్న సమీప బ్రాంచికి పంపించి అక్కడ సిబ్బందితో తనిఖీ చేయించాలి అని చెప్పింది. బ్యాంకులకు తనిఖీ వ్యవస్థ అంత పటిష్టంగా లేనందున గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో వారికి ఈ రుణాలను నిలిపివేశారు. బ్యాంకు అధికారిక వర్గాలు ఈ విషయం తెలిపాయి. పంట సాగు పేరుతో వడ్డీ రాయితీని పొందడానికి నగరాల్లో ఎక్కువ మంది రుణాలు తీసుకున్నందున ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. బ్యాంకులో బంగారం తాకట్టు పెట్టుకుని వంద రూపాయల రుణంపై సంవత్సరానికి తొమ్మిది శాతం వడ్డీని వసూలు చేస్తూ ఉండగా, వ్యవసాయం పేరుతో తీసుకుంటే అందులో ఇరవై జీరో పాయింట్ ఇరవై శాతం రాయితీ లభిస్తుంది. పైగా వ్యవసాయం పేరుతో తీసుకుంటే బంగారం విలువలో ఎనభై శాతం సొమ్మును రుణంగా ఇస్తున్నారు. వ్యవసాయేతర అవసరం కోసం అవి బంగారం తాకట్టు పెడితే కొన్ని బ్యాంకులు అరవై శాతం సొమ్మునే ఇస్తున్నాయి. గ్రేటర్ హైదరాబాద్ నగరంలో వాస్తవాలను పరిశీలించకుండా బ్యాంకులు వ్యవసాయం కోసం బంగారం తాకట్టు రుణాలను ఇస్తున్నందున ఈ సొమ్ము ఇతర అవసరాలకు వాడుతున్నారని ఫిర్యాదులు వస్తున్నాయి. ఈ పరిస్థితులు ఉండగా ఆర్బీఐ నుంచి అందిన ఆదేశాలతో ఇక్కడ బ్యాంకులకు సంబంధించిన రుణాలు అయితే నిలిపివేసినాయి అనమాట. అయితే ఏడాదిలోగా చెల్లించాల్సిందే. బంగారం తాకట్టు పెట్టి తీసుకునే రుణాన్ని ఖచ్చితంగా ఏడాదిలోగా తిరిగి చెల్లించాలని నిబంధనలు అయితే అన్ని బ్యాంకులు అమలు చేస్తున్నాయి. వడ్డీ మాత్రమే కడితే కుదరదని అసలు కూడా చెల్లించాలని చెప్పేసి చెప్తున్నాయి అన్నమాట. వడ్డీ మాత్రమే కడితే కుదరదని అసలు కూడా కట్టేసి మొత్తం రుణ ఖాతాను మూసివేయాలని స్పష్టం చేస్తున్నాయి. అవసరమైతే మళ్ళీ తాకట్టు పెట్టి కొత్త రుణం తీసుకోవాలని చెబుతున్నాయి. భూములు యజమానులు భూముల యజమానులు బంగారం తాకట్టు పెట్టి వ్యవసాయం పేరుతో రుణం తీసుకుంటే దాన్ని పంట రుణం అనే పద్దు కిందనే బ్యాంకులు చూ చూపుతూ ఉన్నాయి. ప్రభుత్వం రుణమాఫీ అమలు సమయంలో ఈ విషయాన్ని పరిశీలించి బంగారం తాకట్టు రుణాలను ప్రత్యేకంగా చూపాలని కూడా సూచించినట్లు తెలుస్తుంది. ఇక పంటల సాగుకు వినియోగించలేదు. రాజధానిలోని ఎల్బీ నగర్ ప్రాంతంలో ఒక బ్యాంకు ఖాతాలో బంగారం తాకట్టు పెట్టుకుని గత రెండేళ్లలో వ్యవసాయం కోసం అంటూ ఏకంగా ఐదు కోట్లకు పైగా రుణాలు ఇచ్చారు. వ్యవసాయ రుణాలకు ఇచ్చే రాయితీ వాటికి వర్తింపజేశారు. వాస్తవానికి ఎవరు ఆ సొమ్మును పంటల సాగు వాడుకోలేదని తెలిసింది. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, ఇతర వ్యక్తిగత అవసరాలకు వినియోగించుకున్నట్లు తదితర తనిఖీల్లో బ్యాంకు అధికారులు అయితే గుర్తించారన్నమాట. సో అందువల్ల ఇక్కడ నుంచి భూమి ఉన్న చోటనే బంగారం తాకట్టు సంబంధించి అప్పు అయితే ఇస్తారు. ఇంకా మిగిలిన దగ్గర అయితే ఇవ్వరన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.